పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
అందరికీ నమస్కారం. శ్రీ కోదండ రామాంజనేయ స్వామివారి దేవస్థానం వద్ద గడిచిన మూడున్నర సంవత్సరాల్లో అందరూ భక్తులు వారి యొక్క భక్తిపూర్వక కంట్రిబ్యూషన్స్తో ఈ స్థాయి వరకు స్వామివారి అనుగ్రహం చేత మనందరూ కూడా ఈ దేవాలయాన్ని ఇలా డెవలప్ చేసుకోగలిగారు. అయితే సంవత్సరంన్నర కాలం నుంచి నాలుగవ ఫేజ్ సివిల్ వర్క్స్లో భాగంగా మనకున్నటువంటి ఈ టెంపుల్ ప్రహరీ నిర్మాణం ఆగిపోయింది. ఈ ప్రహరీ నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే రెండు దఫాలుగా వీడియో తయారు చేసి మనకి ఛానల్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క అంశాన్ని రీసెంట్గా మనకి ఈ టెంపుల్ పరిచయమైనటువంటి సారు ఈయన బండి శ్రీనివాసరావు గారు మరి ప్రహరీ నిర్మాణానికి సంబంధించి నా వంతుగా చేస్తాను అనేటువంటి ఒక గొప్ప మనసుతో వారు భక్తిపూర్వక ముందుకు వచ్చారు. వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, మీరు ఎందుకు ఇట్లా కంట్రిబ్యూషన్ అనేది చెప్పండి.
దేవాలయాలు డెవలప్ చేద్దామన్న ఉద్దేశంతో నేను ఈ ప్రపోజల్ పెట్టానమ్మా. మీరు దానికి యాక్సెప్ట్ చేస్తే నేను మా మేస్త్రి గారితో మాట్లాడి ఆయనకి ఎప్పుడు ఖాళీ ఉందో చూసుకొని చేస్తాను. ముందు కాంపౌండ్ వాల్ వరకు పూర్తి చేస్తానమ్మా, ఎంత ఖర్చు అయినా సరే. తర్వాత లోపల ఫ్లోరింగ్ సంగతి అడిగారు, అది అప్పుడు పరిస్థితిని బట్టి కాంపౌండ్ వాల్ అయిన తర్వాత చెప్తాను. అదే సార్
ఏం సార్ మీరు ఇండివిజువల్గా అంటే జనరల్గా ఎవరన్నా డొనేషన్ అడిగితే నూట పదహారు రూపాయలు, మహా అయితే వెయ్యి నూట పదహారులు రీసెంట్గా కూడా అట్లా వస్తూ ఉన్నాయి జనరల్గా. బట్ మరి ఓవరాల్ మొత్తం ప్రాజెక్ట్ని మీరు టేకప్ చేసి ఇది అంటే కొంచెం ఆశ్చర్యంగాను మాకు ఎంత సర్ప్రైజింగ్గా ఉంది.
చెప్తాను సార్, చెప్తా సార్. అంటే నేను రిటైర్ అయిన తర్వాత భగవంతుడి దయ వల్ల నాకు స్తంభం ఎప్పుడుందో శివాలయంలో ఒక లక్ష రూపాయలు చేశాను. మొన్న రీసెంట్గా మూడు నెలల క్రితం అయ్యప్ప స్వామి పడి పూజ అని చేశారు, యాభై వేల రూపాయలు చేశారు. ఇది తెలిసి రామకృష్ణ సేవా సమితి వాళ్ళు మాకు టైల్స్ వర్క్ చేయించమని చెప్పారు. మేస్త్రి గారు చేశారు. స్వామీజీకి గెస్ట్ హౌస్ లాగా కట్టారు. దానికి టైల్స్ వర్క్ చేయించారు. ఇలా ఈ గుడికి చేయాలన్న ఉద్దేశంతో నేను వాలంటరీగా వచ్చాను.
ఇక్కడ అండి రామకృష్ణ సేవా సమితి
ఓకే
మరి
దానికి అనేది టైం
అది మంచి super fine quality Swamiji room అండి, residence, two bedrooms, hall, kitchen, bathrooms, everything మొత్తం నేనే ఇచ్చాను, మేస్త్రి గారు చేశాను.
okay okay
అలా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో హిందూ సాంప్రదాయాన్ని రక్షించాలన్న మీ మెయిన్ సదుద్దేశం.
మరి ఇంత గొప్ప మనసుతో వారు శ్రీ కోదండ రామాంజనేయ స్వామి వారి దేవస్థానం వద్ద శ్రీకృష్ణ భగవానుల వారు వేంచేసినటువంటి ఈ యొక్క ప్రాంగణంలో రాబోయే రోజుల్లో మహాక్షేత్రం అవుతుంది ఈ యొక్క ప్రాంతం అని ఎవరైతే మహా అవతార్ శ్రీ వృక్షాల బాబా గారు సెలవిచ్చున్నారో, మరి ఇప్పుడు చూస్తున్నటువంటి అభివృద్ధి పనులు, మరి భక్తుల యొక్క వాళ్ళ యొక్క కంట్రిబ్యూషన్స్ కూడా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. ఇదే విధంగా మనకి ఇంకా కావాల్సి ఉన్నటువంటి కొన్ని అంటే ప- పనులు ఏదైతే మనం ఫినిష్ చేయాల్సి ఉన్నాయో, కంప్లీట్ చేయాల్సి ఉన్నాయో, వాష్రూమ్ నిర్మాణం ఒకటి, తర్వాత ఈ ఫ్రంట్ కూడా రైలింగ్ ఏర్పాటు చేసుకోవాలి. శ్రీనివాసరావు గారి యొక్క కంట్రిబ్యూషన్తో పాటుగా భక్తులు ఎవరైనా భూరి విరాళం ఇలా ప్రకటించి ఆ, కనీసం ఇద్దరు ముగ్గురు ఇలా కనెక్ట్ అయితే ఈ యొక్క కార్యక్రమంలో సింగిల్ గోలో మనకి వచ్చే శ్రావణ మాసంలో కానీ ఈ మధ్యలో ముహూర్తం చూసుకుని ఈ యొక్క పనులు ప్రారంభించవచ్చు. ఈ ఇంత భక్తిపూర్వక కంట్రిబ్యూషన్ చేస్తున్నటువంటి శ్రీ బండి శ్రీనివాసరావు గారికి KRAD తరఫున, భక్తులందరి తరఫున నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి ధన్యవాదాలు. జై శ్రీరామ్, హరే కృష్ణ.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.